హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ సేమియా బాత్ అండి. అదే సేమ్యా ఉప్మా అండి. ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీగానే కాదండి, మనకి నోటికి ఏదైనా టేస్టీగా తినాలనుకున్నప్పుడు, పిల్లలకి ఏదైనా ఇష్టంగా చేసి పెట్టాలనుకున్నప్పుడు చాలా క్విక్గా ఫైవ్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. పిల్లలకి ఆకలిగా లేదు మేము తినము అన్నప్పుడు ఇలాంటి టేస్టీ రెసిపీస్ని చేసి పెట్టండి. ఒక్క స్పూన్ కూడా వదలకుండా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మనం వెజిటేబుల్స్ అవి వేస్ట్ చేసుకుంటాం కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ. మరి ఇలాంటి రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం నెయ్యి వేసే చేసుకోండి, కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. దీనికి నేను పోపు కోసం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకుని పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ అండ్ సాయి మినపప్పు ఒక టేబుల్ స్పూన్, జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకుని బాగా వేయించుకోండి. ఇలా పోపు మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆ తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కోసి వేసుకోండి. ఇలా ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని, మరొక హాఫ్ కప్పు కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని వేసి బాగా వేయించుకోండి. మీ దగ్గర వేరొక వెజిటేబుల్స్ అంటే హెల్తీ వెజిటేబుల్స్ లైక్ క్యాబేజ్ కానీ, ఉల్లికాడలు కానీ, లేకపోతే బీన్స్ కానీ ఉంటే వేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసే రైస్ కానీ ఇలా సేమియా బాతులు కానీ ఏవైనా సరే వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసుకుంటే పిల్లల హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. ఇలా ఉల్లిపాయల్ని క్యారెట్ని కూడా పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్న ఈ మిశ్రమంలో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా వేయించుకోండి. క్యారెట్ ముక్కలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సేమియానైతే వేసుకోవాలి. సేమియానైతే ముందుగా వేయించాల్సిన అవసరం లేదండి, ఇలా పోపులో వేసి వేయించుకుంటే సరిపోతుంది. ముందు వాటర్ వేసి తర్వాత సేమియానైతే వేయొద్దండి, అది ముద్దలా అయిపోతుంది. ఇలా వేయించిన తర్వాత వాటర్ వేస్తే పొడి పొడిలాడుతూ ఉంటుంది మనం చేసుకున్న ఉప్మా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాటర్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పున్నర వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ అయితే సరిగ్గా సరిపోతుందండి. వాటర్ తక్కువైతే మళ్ళీ వేసి ఉడికించుకోవచ్చు, కానీ వాటర్ అయితే ఎక్కువ వేయకండి, ముద్దలా అయిపోతుంది. ఒకటికి ఒకటిన్నర వేసుకుంటే చాలా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చేస్తుంది ఉప్మా.
ఇలా ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇలా మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికే ఉప్మాని ఒక వన్ మినిట్ తర్వాత మధ్యలో మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. సేమియాతో చేసిన ఉప్మా కాబట్టి మనం ఉడికించుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, తొందరగానే ఉడికిపోతుంది. చూసారు కదండి, చక్కగా పొడి పొడిలాడుతూ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు తడి తడిగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఒక టెన్ మినిట్స్లో అయితే చల్లారిపోయిన తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా చమ్మగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసి మరొకసారి మూతను పెట్టి ఒక వన్ మినిట్ పాటు అలా వదిలేయండి. ఈ గిన్నె ఈటికి కొంచెం ఆ పొడి పొడిలాడుతూ తయారవుతుంది ఉప్మా. చూసారు కదండి, అస్సలు ముద్దలా అవ్వకుండా పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మాని అయితే ఎలా తయారు చేసుకోవాలో. ఈ టేస్టీ అండ్ యమ్మీ సేమియా ఉప్మాని ఈ విధంగా ఇదే ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకుని చూడండి. టేస్ట్ అయితే మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మీరు చేసుకునే రెసిపీ ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తక్కువ టైంలో చాలా క్విక్గా చేసేసుకుని ఈ సేమియా ఉప్మాని అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video. Bye bye.